హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మేము సంక్రాంతికి ఊరు వెళ్తున్నాము. మా రుత్విక ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉంది, ఎప్పుడు ఊరు వెళ్దామా అని. ఈ వీడియోలో మా ట్రైన్ జర్నీ అండ్ భోగి రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీకు చూపించబోతున్నాను. మిస్ కాకుండా ఫుల్ వీడియోని చూడండి. ట్రైన్ ఎక్కిన తర్వాత మా లగేజ్ సెట్ చేయడానికే చాలా టైం పట్టింది, ఎందుకంటే అంత రష్గా ఉంది. మా కోచ్లో కనీసం one twenty one thirty members ఉండొచ్చు పిల్లలతో కలిపి, అంతమంది ఉన్నారు. సంక్రాంతి కదా. ఎర్లీ మార్నింగ్ ట్రైన్లో నుంచి సన్ రైజ్ చూస్తే చాలా బాగుంది.
హే కొక్కరొక్క కోడి కూడా జనవరి సలి పులి దెబ్బకి ఎంత లేసి వణికిందో, ఏ మూల పండుకుందో.
ఇది వైజాగ్ స్టేషన్. ఇక్కడ దిగాక ఇక్కడ నుంచి మా ఊరు కారులో వెళ్ళాము. మా ఊరు పేరు చెప్పలేదు కదా, లోలుగు. ఇది శ్రీకాకుళంకి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ నుంచి మేము కారులో బయలుదేరాము. వైజాగ్ వెళ్ళాక వైజాగ్ బీచ్ చూడాల్సిందే, అంత బాగుంటుంది. మేము భీమిలి బీచ్ మీదుగా మా ఊరు వెళ్ళాము. ఊరు వచ్చేసాం. ఇదే మా ఊరు లోలుగు. ఊరు ఎంట్రన్స్లో శివాలయం, అమ్మవారు గుడి ఉంటాయి. మా ఊరు చాలా పెద్దది. మా ఊరు భోగి మేము మిస్ అయ్యాం. స్నానాలు చేసి దేవుడిని దండం పెట్టుకున్నాం. ఈరోజు ఇంటిలో స్పెషల్ ఏంటో చెప్పనా? ఇంటిలో చూసారా ఎంత హడావిడిగా ఉందో. ఆ రోజు మామయ్య వాళ్ళ చెల్లెళ్ళని, మేనల్లుళ్ళని, మేనకోడళ్ళని డిన్నర్కు ఇన్వైట్ చేశారు. మాకు భోగి రోజే సంక్రాంతి వచ్చేసింది. మేమందరం కలిసి చాలా చాలా ఎంజాయ్ చేశాము. వీళ్ళే స్పెషల్ కపుల్స్. ఎందుకు అలా అన్నాను అంటే, భోగి ముందు రోజు వాళ్లకు ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకున్నారు. మేము మిస్ అయ్యాం. మళ్ళీ అందరూ వాళ్ళకి విష్ చేశారు. తర్వాత పిల్లలు అందరూ డ్యాన్సులతో ఎంటర్టైన్మెంట్ చేశారు.
ఏ గొబ్బి అల్లో గొబ్బి అల్లో పండగొచ్చే గొబ్బి అల్లో, ఎవ్రీబాడీ గొబ్బి అల్లో, సింగ్ this melody గొబ్బి అల్లో, పెద్ద పండగండి గొబ్బి అల్లో, let's get trendy గొబ్బి అల్లో.
Basically, technically, logically, practically, basically, technically, logically, practically and finally it's an attitude Pongal. It's a blockbuster Pongal.
ఇతనే మామయ్య వాళ్ళ నాన్నగారు స్వామినాయుడు తాతయ్య. వీళ్ళే మా మామయ్య అత్తయ్య, చిన్న మామయ్య అత్తయ్య, వీళ్ళు చెల్లెళ్ళు. మా మామయ్య వాళ్ళ నాన్నగారు గురించి పిల్లలకి చెప్పారు. అప్పట్లో అతను ఎలా ఉండేవారు, పిల్లలని ఎలా చదివించారు, ఎలా పెళ్ళిళ్ళు చేశారు, అందరితో ఎలా ఉండాలి అని చెప్పారు. పిల్లలు ఎంతో శ్రద్ధగా విన్నారు. మా జనరేషన్ ఇప్పటికీ కలిసి ఉన్నాం, మీ జనరేషన్ మీ పిల్లల జనరేషన్ ఇలాగే కలిసి ఉండాలని చెప్పారు. తరువాత మామయ్య పెద్ద మేనల్లుడు సుగుణన్నయ్య బర్త్డే. పిల్లలు అందరూ కలిసి కేక్ కట్ చేశారు.
ఏ గొబ్బి అల్లో గొబ్బి అల్లో పండగొచ్చే గొబ్బి అల్లో, ఎవ్రీబాడీ గొబ్బి అల్లో, సింగ్ this melody.
తరువాత డిన్నర్ టైం. డిన్నర్ అందరం కలిసి చేశాం. చాలా బాగుంది కదా. మీరు కూడా ఇలానే సంక్రాంతికి గ్యాదర్ అవుతారా? మా ఫ్యామిలీ అందరం ఇలా ప్రతి సంక్రాంతికి కలుద్దామని ఫిక్స్ అయ్యాం. మీరు కూడా ఇలానే అందరితో కలిసి ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది.
ఏ గొబ్బి అల్లో గొబ్బి అల్లో పండగొచ్చే గొబ్బి అల్లో, ఎవ్రీబడి గొబ్బి అల్లో, సింగ్ this melody గొబ్బి అల్లో, పెద్ద పండగండి గొబ్బి.
అందరూ వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. కానీ పిల్లలు మాత్రం ఎంత టైం అయినా ఆడుతూనే ఉంటారు. మేము కూడా ఫోటోలు తీసుకుంటూ ఉంటాము. అందరూ బయలుదేరారు. బాయ్ బాయ్, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే like and subscribe. Thank you for watching.